శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? చాలామంది ఫోన్ చేసి ఒక ప్రశ్న పదే పదే అడుగుతున్నారు. కుటుంబంలో కలహాలు, భార్యాభర్తల మధ్య గొడవలు ఇవన్నీ జరుగుతున్నాయి గురుగారు, దీనికి ఏదైనా పరిష్కారం చెప్పండి అని అడుగుతున్నారు. ఎవరి కుటుంబంలోనైనా ఎవరి దాంపత్య జీవితంలోనైనా సమస్యాత్మకంగా ఉంది అంటే అన్నీ ఉండి భర్త సంపాదిస్తూ భార్య సంపాదిస్తూ కుటుంబంలో ఆర్థికంగా అన్నీ ఉండి కూడా గొడవలు అవుతున్నాయి, ప్రేమగా ఉండట్లేదంటే దానికి కారణాలు జ్యోతిష శాస్త్రం చెప్తుందండి. సరే, వివాహం అయిపోయిన తర్వాత మనము ఆ అమ్మాయిని కాదనలేము, ఈ అబ్బాయిని కాదనలేము, కానీ దానికి పరిష్కారం మళ్ళీ కలిసి ఉండి వాళ్ళు హ్యాపీగా జీవించడానికి ఏదన్నా మనం పరిష్కారం చేయవచ్చునా? చేయవచ్చును. కానీ వివాహం కాకముందు మాత్రం, వివాహానికి వెళ్ళే ముందు జాతకరీత్యా ఇద్దరికి సరిగా ఉందా లేదా చూసుకోవాలి. అవి చూసుకుంటే మంచిది. దానివల్ల నష్టపోయేది ఏం లేదు. దాంతో జాతకాలను వల్ల పూర్తిగా నమ్మేసి పెళ్లి సంబంధాలు విడిపోవాల్సిన అవసరం లేదు. దానికి సరి అయిన మార్గంగా చూసుకోవాలి. కొన్ని పద్ధతుల ద్వారా మనం ఇది అవసరం లేదని అనుకోవాల్సిన అవసరం ఉంటుంది. 100లో ఒక 10% మాత్రమే ఇది అవసరం లేదు, మిగతా అన్నీ పనిచేస్తాయి. చీటికి మాటికి గొడవ పడుతూ భర్తతో, భర్త భార్యతో గొడవ పడుతూ ఉన్నప్పుడు జాతక పరిశీలనలో ఒక 3 విభాగాలు ఉన్నాయండి. అవి సరిగా ఉన్నాయా లేదా, లేకపోతే దానికి ఏం చేయాలనే అంశం ఉంది. నిజమండి. ఎందుకంటే అది తీరని బంధం, అది తెగిపోని బంధం, దాన్ని వదిలేసుకునేది కాదు. ఒకసారి మనం వివాహం చేసుకున్నామంటే ఆమె జీవితాంతం నీ తోడుగా ఉండవలసిందే, భర్త అయినా భార్య అయినా ఉండవలసిందే. భారతీయ సాంప్రదాయంలో ఉన్న గొప్పతనమే అది. ఇతర దేశాలలో అలా ఉండదు. నువ్వొద్దు నేనొద్దు, విడిపోదాం అంతే, నెల రోజుల్లో విడాకులు అయిపోతుంది అంతే. ఇతడికి పిల్లలు ఉంటారు, వాడి పిల్లలు ఉంటారు, ఇద్దరు విడిపోతారు. అది సాదా సీదా. కానీ మన సనాతన ధర్మంలో మాత్రం అలా లేదు. ధర్మం అనేది ఒకటి ఉంది. అందుకనే మన భారతదేశంలో విడాకుల శాతం చాలా తక్కువగా ఉంటుంది. అది గమనించాలి. ఎందుకంటే కాలంలో మన జీవితాలు మారిపోతాయి, మనసులు మారిపోతాయి, ప్రవర్తన మారిపోతుంది, ఆర్థిక వెసులుబాట్లు మారిపోతాయి, అన్నీ మారిపోతాయి. కానీ విడిపోవడం అన్నది తగ్గించుకోవాలి. ఎందుకు ఇలాంటి సమస్యలు వస్తున్నాయి? సరే, విడిపోయేంత స్థాయి లేకున్నా కానీ చీటికి మాటికి గొడవలు ఎందుకు వస్తున్నాయి? ఆ విషయం గురించి మాట్లాడతానండి. జాతకాల విషయంలోకి వస్తే 2వ స్థానము, 7వ స్థానము, 5వ స్థానము ఇది మన యొక్క జీవితానికి సంబంధించింది. రెండోది ఏమిటి? ఆర్థిక విషయాలను తెలియజేస్తుంది.
ఆర్థికంగా కనుక లోపాలు ఉండేది ఉంటే ఇద్దరి మధ్య గొడవలై ఆర్థిక పరిస్థితుల వల్ల తగులాటలు జరుగుతూ ఉంటాయి. నేను కొంతమందిని గమనిస్తే ఆర్థికంగా తక్కువ ఉన్నా కానీ, ఈ పూటకు లేకున్నా కానీ వారు చాలా అన్యోన్యంగా జీవించిన వాళ్ళను వందల మంది కుటుంబాలను చూశాను. వారు ఎంతో అదృష్టవంతులండి. అన్నిటికీ డబ్బుతో ముడిపడడం కాదు. కష్టాలు అనేటివి వస్తాయి, వాటిని ఎదుర్కొనే సామర్థ్యం భగవంతుడు మనకి ఇవ్వాలి. మనం కష్టపడుతూ ఉంటాం, భగవంతుని యొక్క సహాయం తీసుకుంటే ఖచ్చితంగా అవుతుంది. కానీ ఈ రెండవ లగ్నం నుంచి రెండవ ఇల్లు ఏదైతే ఉందో అది డబ్బుకు సంబంధించింది, సంపదకు సంబంధించింది. రెండవది వాక్కుకు సంబంధించింది. వాక్కు అంటే భాష. ఈ రెండవ ఇంట్లో కనుక సరైన గ్రహం కనుక లేకుండా ఉండి, అంటే మంచి గ్రహం గురువు కానీ, బుధుడు కానీ, శుక్రుడు కానీ ఉంటే, రవి కానీ ఉన్నా పర్వాలేదు. కానీ అక్కడ దుష్టగ్రహాలైన కొన్ని గ్రహాలు రాహువు కానీ, కేతువు కానీ, శని భగవానుడు కానీ ఉంటే కొంచెం ఆర్థికంగా వెనుకబాటు జరుగుతుంది. భాషలో చిరుబుర్రులాటలు, మాట్లాడితే కోపం రావడం ఇవన్నీ జరుగుతాయి. ఓపిక అనేది ఉండదు. దానివల్ల గొడవలు అవుతుంటాయి. కొన్ని కుటుంబాలలో గొడవలైనా కానీ ఆ తాత్కాలికంగా ఆ 10 నిమిషాలే 20 నిమిషాలే అయి తర్వాత మళ్ళీ కాఫీ తాగుదామా టీ తాగుదామా అని అంటారు. సంతోషం, అది చాలా సంతోషం. కానీ నెలల కొద్దీ, రోజుల కొద్దీ, వారాల కొద్దీ ఇలానే జీవితం గడుచుకుంటూ పోతే జీవితం మీద విరక్తి కలుగుతుంది. ఎందుకు చేసుకున్నారా పెళ్ళన్న భావం కలుగుతూ ఉంటుంది. ఈ రెండో భావంలో ఆ గ్రహాలన్నప్పుడు అలా జరుగుతుంది. ఇకపోతే ఏడవ ఇల్లు, ప్రతి ఒక్కరికి వివాహ బంధం అనగానే ఏడవ ఇల్లునే చూస్తారు ప్రతి ఒక్క పురోహితుడు, ప్రతి ఒక్క జ్యోతిష్యుడు. కానీ ఏడవ ఇల్లు చెప్పేది ఏమిటి అని అంటే, నేను చదివిన గ్రంథాల ప్రకారంగా, నాకున్న అనుభవం ప్రకారంగా భార్యాభర్తల మధ్య స్నేహ సంబంధాన్ని మాత్రమే, కమ్యూనికేషన్ మాత్రమే తెలియజేస్తుంది ఏడవ ఇల్లు. వారి దాంపత్య సుఖాన్ని కానీ పడక సుఖాన్ని మాత్రం తెలియజేయదు. ఇరువురు సహవాసం ఎలా ఉంటారు, ఇచ్చిపుచ్చుకునే ధోరణి వరకే, భౌతికంగా శారీరకంగా ఉండదు అది ఏడవ ఇల్లు. ఇక్కడ కూడా సరైన గ్రహం లేకుండా అది కనుక ఉంటే, ఆ గ్రహాధిపతి ఎవరైనా నీచపడేది ఉంటే వారి జీవితంలో ఎప్పటికీ ఒడిదుడుకులు, గొడవలు కూడా, నువ్వెంత నేనెంత నేను జీవితం నడుస్తూ ఉంటుంది, నువ్వెంత నేనెంత, ఇదే విధంగా ఉంటుంది. నా చేయి పైకి ఉండాలి, నా చేయి పైకి ఉండాలి. కానీ భార్యాభర్తల మధ్య ఇరువురు చేయి పైకుండు ఏమిటి, ఒకరు గొప్పవారు ఏమిటి, ఒకరు చిన్నవారు ఏమిటి, అలాది కాదు కదా జీవితం అనేది. ఒకరికి నొచ్చకుండా ఒకరు జీవించే విధానం అది. ఒకరికి ఒకరు జీవిత తోడుగా ఉండాలి. కుటుంబంలో భార్యాభర్తల మధ్య అనుకూలంగా ఉండాలి. ఆ వాతావరణాన్ని తగ్గి ఉండాలి. భర్త అయితే తగ్గి ఉండాలి, భార్య అయినా తగ్గి ఉండాలి. ఎవరి కోపం వచ్చినా కానీ సహజం, కోపం అనేది సహజం, కష్టాలు అనేది సహజం. కానీ వాటిని ఓవర్కమ్ చేసే నాలెడ్జ్ ఉండాలి. ఈ గ్రహాలు సరిగా లేనప్పుడు అది జరుగుతూ ఉంటుంది, అది మీకు తెలియదు.
ఇకపోతే ఐదవ స్థానం. ఐదవ స్థానం ఏమిటి? ఇది ఇంటెలిజెన్స్ స్థానం అని అంటారు, మంత్రస్థానం అని అంటారు, దాన్ని సంతాన స్థానం అని కూడా అంటారు. ఈ ఐదవ స్థానాధిపతి ఏదైనా దుష్టగ్రహంతో కలిసినప్పుడు సంతానం జరగకపోకుండా విడాకులు కావడం, లేదా ఏదైనా దుష్టగ్రహంతో కలిసి ఉన్నప్పుడు సంతానమైనా కానీ ఇంటెలిజెన్స్ లేకపోవడం మూలంగా, చాకచక్యం లేని మూలంగా, కుటుంబాన్ని నెట్టుకరాలేక భర్త, కుటుంబాన్ని నెట్టుకరాలేక భార్య, పిల్లలతో నెట్టుకరాలేక భార్యాభర్తలు ఇద్దరు గొడవలు పడుతూ ఉంటారు. ఇది జ్యోతిష శాస్త్రం చెప్పింది. ఇందులో అనుమానపడవలసిన అవసరం ఏమీ లేదు. ఖచ్చితంగా ఇలానే జరుగుతూ ఉంటుంది, అందులో ఏమాత్రం లేదు. వందల జాతకాలు పరిశీలించిన తర్వాతనే చెప్తున్నాను. మరి గురుగారు దీనికి ఏదైనా పరిష్కార మార్గం ఉందా, దీన్ని ఎలా మేము ఓవర్కమ్ చేయాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా జాతకాన్ని పరిశీలించి ఆ గ్రహారాధన కనుక చేసేది ఉంటే, ఎప్పుడు చూడు గ్రహారాధన పూజలు పురస్కారాలను చెప్తాడు గురుగారు అని అనుకోకూడదు. ఎందుకంటే ఆ గ్రహారాధనతో, ఆ గ్రహం యొక్క మంత్రంతో కనుక మనం స్మరిస్తే ఆ మంత్ర ప్రభావం వల్ల, ఆ గ్రహ ప్రభావం వల్ల, ఆ శక్తి వల్ల ఖచ్చితంగా మీరు ప్రశాంతత ఏర్పడుతుంది. ఆ ప్రశాంతత వల్ల కుటుంబంలో గొడవలు లేకుండా ఉంటాయి. ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటామో ఆర్థిక వనరులు కూడా కూడుతాయి. ఆర్థిక వనరులు కూడినప్పుడు మన జీవితం సవ్యంగా సాగుతుంది. ఇకపోతే చివరిది 12వ ఇల్లు. 12వ ఇల్లు ఏమిటి? అది భార్యాభర్తల మధ్య రహస్యంగా ఉండే పడక ఒప్పందాలు. అక్కడ కూడా చెడు గ్రహం ఉంటే ఈ జీవితానికి భార్యాభర్తల మధ్య ఈ ఒప్పందం ఏదైతే ఉందో, ఈ రహస్య కలాపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ బెడిసి కొడతాయి. దానివల్ల ఇద్దరు చిరుగురులాడతారు. కానీ 12వ ఇల్లు కనుక సరిగ్గా ఉండి సరి అయిన దాంపత్యం కనుక ఉండే అంటే రహస్యంగా జరిగే కార్యక్రమాలు ఏవైతే ఉంటే సరిగ్గా ఉన్నాయనుకోండి, అద్భుతంగా వారి జీవితం నడుస్తూ ఉంటుంది. ఈ నాలుగు భావాలు కనుక లోపాలు కనుక ఉండేది ఉంటే వీరి ఎట్టకేలకు గొడవలు పడుతూనే ఉంటారు. నిరంతరం జీవితం ఎందుకు బ్రతుకుతున్నామని భావిస్తూనే ఉంటారు. కాబట్టి నా అనుభవంగా 29 ఏళ్ల సర్వీసు ఈ జ్యోతిష శాస్త్రంలో, numerology లో రకరకాల గ్రంథాల పఠనం చేసి ఎన్నో ఉపన్యాసాలు ఇచ్చి ఎన్నో సభలకు ఏర్పాటు చేసుకున్న అనుభవంతో చెప్తున్నాను. మీకు ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు దాన్ని జీవితాంతం ఉంచుకోకండి. ఏదో ఒక మార్గాన్ని ఎంచుకొని ఏదో ఒక పద్ధతి ద్వారా మీరు ప్రశాంతంగా ఉండేయడానికి ప్రయత్నం చేయండి. మీకు ఈ సమస్య ఉన్నట్టయితే ఈ కింది నెంబర్కు ఫోన్ చేయండి. మీ జాతకాన్ని పరిశీలించి ఏం చేస్తే మీరు బాగైతారన్న అంశాన్ని ఖచ్చితంగా తెలియజేస్తాను. ఒక కుటుంబాన్ని నిలబెట్టి ఉన్న వాడిగా అవుతాను. ఈ పెద్దవారిగా మీకు సలహా ఇస్తున్నాను. మీకు కావాలనుకుంటే కింది నెంబర్ ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు సరిగ్గా మీకు దారి చూపెడతాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.